జన్మ జన్మ కాదు. అందుకని అలాంటి జన్మను మనం వేస్ట్గా భావిస్తాం. కానీ భగవంతుని స్మరించుకోవడం కోసమే మానవ జన్మ వచ్చింది. మరి ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించుకొని మరి భగవంతుని స్మరించుకోవాలా. మరి మనం ఎప్పుడు భగవంతుని స్మరిస్తామంటే కష్టాలు వచ్చినప్పుడు స్మరిస్తాం,
సైడ్ కూర్చొని వీడియో
సుఖాలలో మర్చిపోతాం. కాబట్టి కష్టాలలో గుర్తుకొస్తాడు భగవంతుడు. కానీ మానవ జన్మ తీసుకున్నది ఎందుకంటే ప్రతిరోజు 3 పూటల భోజనం చేస్తున్నాం. ప్రతిరోజు 3 పూటల భోజనం చేస్తున్నాం, రకరకాల భోజనాలు చేస్తున్నాం.
ఇట్లా పట్టుకో, కింద వస్తుంది వాయిస్.
మరి ఈ భోజనాలన్నీ సమకూర్చినటువంటి ఆ భగవంతునికి కనీసం ఒక ముద్ద తీసి మనం బయట పెట్టడం లే. పళ్ళెంలో ప్లేట్లో పెట్టడం ఆలస్యం, టక్కున నోట్లో అయిపోతుంది. మరి ఇంత ఇచ్చినటువంటి భగవంతుని మంత్రాన్ని ఉచ్చరించుకొని భగవంతుని స్మరించుకొని ఆ ముద్ద తింటే మనకు ఆరోగ్యం ఆనందం కలుగుతుంది. మరి అలాంటి భగవంతుని విస్మరించకూడదు, రోజు అనుకోవాలి. అందుకని 3 పూటలు తింటున్నాం కాబట్టి 3 పూటలు అనుకునే వాళ్ళు భక్తులు ఉంటారు, గురుబిడ్డలు ఉంటారు, నిత్యం పూజ చేసే వాళ్ళు ఉంటారు. ఇంకా మిగతా వాళ్ళకు ఏం లేదు. పండగ వచ్చిన రోజు మాత్రం దేవునికి పూజ చేసుకుని ఆ రోజు ప్రసాదం పెట్టుకుని అప్పుడు తింటాం. కాబట్టి ఈరోజు కూడా పెద్ద పండగే. ఎందుకు? వైకుంఠ ఏకాదశి. ఉత్తర ద్వారంలో భగవంతుని దర్శించుకుంటే ఉత్తమ గతులు వస్తాయి. అందుకని మనకు సంవత్సరానికి 2 ఆయనాలు ఉంటాయి. ఒకటి ఉత్తరాయణము, ఒకటి దక్షిణాయనం. దక్షిణాయనములో గతించిపోయినటువంటి వారికి ఉత్తమ గతులు రావు. దక్షిణాయన కాలములో గతించిపోయిన వారికి ఉత్తమ గతులు రావు. ఉత్తరాయణ కాలంలో గతించిన వారికే మంచి స్థితి వస్తుంది, వాళ్ళకు భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. అందుకని దక్షిణాయన కాలంలో మనం కాముకుంటాం, అలాంటి వాళ్లకు మోక్షం రాదు. అందుకని భీష్మ పితామహుడు కూడా మహాభారత యుద్ధంలో తండ్రి ఇచ్చినటువంటి వరం, శంతన మహారాజు ఇచ్చినటువంటి వరం ఏంటంటే ఇచ్ఛామరణం, నువ్వు ఎప్పుడైనా నువ్వు అనుకున్నప్పుడు చనిపోవచ్చని మరణం ఇచ్చాడు. మహాభారత యుద్ధం అంతా జరిగిందంతా కూడా దక్షిణాయన కాలంలో. అప్పుడు ఆయన అంపశయ్య మీద ఉండి ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేంత వరకు కూడా విష్ణునామాన్ని స్మరిస్తూ విష్ణు సహస్రనామాలు మనకు అందించి ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలో తన శరీరాన్ని త్యజిస్తాడు. అప్పుడు ఆయనకు ఉత్తమ గతులు వస్తాయని మనకు శాస్త్రం చెప్తుంది. అందుకని ఈరోజు ఉత్తరద్వారం ద్వారా వైకుంఠ ఏకాదశిలో భగవంతుని దర్శించుకుంటే మనకు కూడా ఉత్తమ గతులు వస్తాయి, మనకు జన్మ సార్థకమవుతుంది, మన కుటుంబం వర్ధిల్లుతుంది, మన పిల్లలు కూడా సంస్కృతి సంస్కారంతో ఉండాలి అనేటువంటి గొప్ప ఆలోచనతో ఈరోజు వైకుంఠ ద్వారం ఏర్పాటు చేశారు. అది మహా వైభవంగా తిరుపతిలో జరుగుతుంది. దానికోసం లక్షల మంది వేల మంది క్యూలో నిలబడి అక్కడ ఇబ్బంది పడుతున్నారు. అంటే ఎక్కడికో పోయి ఇబ్బంది పడకుండా ఇక్కడ ఉన్న ప్రాంతంలోనే భగవంతుని దర్శించుకొని ఇలాగ ఏదో సత్సంగంలో కానీ నాలుగు పాటలు పాడడం కానీ లేదా ఒక భగవంతుని కీర్తనలు పాడుకోవడం వలన ఆనందంగా ఉంటుంది. కానీ దూర ప్రాంతాలకు ఒకేసారి గుబ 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 పోతారు, ఇంకా అక్కడ దిక్కు తెలియకుండా ఉంటుంది. వ్యయ ప్రయాసము, సమయం వేస్ట్, ధనము వేస్ట్, శరీరం వేస్ట్. కాబట్టి మనం ఉన్న ప్రాంతంలోనే భగవంతుని దర్శించుకుంటే, తల్లిదండ్రులకు పూజ చేస్తే, అత్తమామలకు పూజ చేస్తే కాశీకి పోవాల్సిన అవసరము లేదు. మనం ఎన్ని ఏమి చేయము. కాశీ పోయి నేను బాగా సూచించిన, ఇన్ని వేలు ఖర్చు పెట్టినా, ఇంత చేసినని గొప్పగా చెప్పుకుంటాం. కాబట్టి తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు. కాబట్టి తల్లిదండ్రులకు పూజ చేసి తల్లిదండ్రులకు కనీసం వాళ్ళు మనకు జన్మనిచ్చింది, వాళ్ళకు మనం ఏం చేయాలి? వాళ్ళను కడతీర్చాలి. అది మన బాధ్యత. మనం ఎన్ని విస్మరించి ఏవేవో చేస్తుంటాం. కాబట్టి ఎక్కడో లేదు వైకుంఠం, ఇక్కడే ఉంది అనేటువంటిది మీరు అందరూ గమనిస్తారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, ఇప్పుడు ఆయన ఏం పేరు?
సుబ్బరాయుడు.
సుబ్బరాయుడు ఏదో నాలుగు మాటలు చెప్తాడు, అవి కూడా మనం.